హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈ వీడియోలో మనము పట్టు తయారీ గురించి తెలుసుకుందాం. ఒక రకం గొంగళి పురుగు తన చుట్టూ అల్లుకున్న గూటి నుంచి పట్టు తయారు చేసే పద్ధతిని అనేక వేల సంవత్సరాల క్రితం చైనాలో కనిపెట్టారు. ఈ పట్టు తయారీ పద్ధతిని వారు అతి రహస్యంగా ఉంచేవారు. ఆ పురుగులను కానీ వాటి గుడ్లను కానీ చైనా సరిహద్దులు దాటించి బయటకు తీసుకువెళ్ళిపోవటానికి ప్రయత్నించిన వారికి మరణదండన విధించేవారు. ఇన్ని కట్టుదిట్టాలు చేపట్టినప్పటికీ ఈ పట్టు రహస్యం ఎలాగో బయటపడిపోయింది. ప్రస్తుతం ఒక చైనాలోనే ఇండియా, జపాన్, ఫ్రాన్స్, స్పెయిన్, ఇటలీలలో కూడా పట్టు ఉత్పత్తి చేస్తున్నారు. అన్నిటికన్నా మంచి పట్టును తయారు చేసే జాతి గొంగళి పురుగు. లేత బూడిద రంగులో ఉంటాయి. అవి తెల్ల మల్బరీ ఆకులు తింటాయి. వేసవికాలం మొదలు అయ్యే వేళ ఆడ సీతాకోక చిలుక 500-600 గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లను జాగ్రత్తగా గుడ్డలోనో కాగితం మీదనో మళ్ళీ వసంతం వరకు జాగ్రత్త చేస్తారు. మల్బరీ చెట్లు చిగుళ్ళు వేసే సమయంలో ఆ గుడ్లను ఇస్క్యూబ్యాటరీలో పొదుగుతారు. అందులో నుంచి చిన్న చిన్న పురుగులు బయటికి వస్తాయి. మల్బరీ ఆకులు సన్నగా తరిగిపోసిన ట్రేలలో ఆ పురుగుల్ని పడేస్తారు. 6 వారాల పాటు వరుసగా ఆ ఆకుల్ని తిని అవి పెద్దవవుతాయి. ఆ పురుగులు ముందుకి వెనక్కి తల ఆడించటం మొదలు పెడితే అవి గూడు అల్లటానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం. అది కట్టబోయే గూళ్ళకి ఆధారం కోసం చిన్న చిన్న పుడకల్ని ఆ ట్రేలలో వేస్తారు. వాటి పొట్టలో తయారయ్యే ఒక ప్రత్యేక ద్రవం వాటి దవడలలో ఉన్న సన్నని రంధ్రాలలో నుండి బయటికి వచ్చి గాలి తగలగానే గట్టిపడి దారంలా ఏర్పడుతుంది. ఆ పురుగులు తమ చుట్టూ కంటికి కనిపించనంత సన్నని ఆ దారంతో చుట్టుకోవటం మొదలు పెడతాయి. ఒక్కొక్క దారపు చుట్ట 1500, 1200 గజాల దారం పడుతుంది. ఈ పని అంతా 72 గంటలలో పూర్తయిపోతుంది. ఈ దారపు చుట్ట లోపల ఆ పురుగు ముడుచుకొని నిద్రపోతుంది. అది 12 రోజులలో సీతాకోక చిలుకగా మారుతుంది. అది పురుగు పూర్తిగా పెరగనిస్తే అది సీతాకోక చిలుకగా మారి గూటిని చించుకొని బయటికి వచ్చి ఎగిరిపోతుంది. అలా జరగనిస్తే ఆ పట్టుపోగులన్నీ తునాతునకలైపోతాయి. ఇంకా అవి ఎందుకు పనికిరావు. కనుక సీతాకోక చిలుక పూర్తిగా ఏర్పడక ముందే పోకకాయల సైజులో ఉండే ఆ దారాలను మరుగునీళ్ళలో వేసి లోపల ఉన్న పురుగుల్ని చంపేస్తారు.
వేడి నీళ్ళలో నానవేయటం వల్ల ఆ పట్టు పురుగులకు అంటుకున్న జిగురు కరిగిపోయి పోగులు సులభంగా ఏకదారంగా ఊడి వస్తాయి. 10-12 పట్టుకాయల నుండి ఏక సమయంలో బయటికి తీసిన దారపోగులను కలిపి వడికి ఒకే దారంగా పేనుతారు. ఈ దారంతో పట్టుబట్టలను తయారు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.